ఆలోచించే నాయకుడు మొదటిసారి మన గుమ్మం దాకా వచ్చాడు తాత. నాగరాజ అన్న వెళ్ళిపోతే మనం చాలా కోల్పోతాం. మనం ఉన్నది కోల్పోవడానికి కా-
నేను నలభై ఏళ్ళుగా చూస్తున్నారా, ఎవరైనా రాకపోతారా మన బతుకులు మార్చడానికి అని వచ్చారని చెప్తున్నావు. కుటుంబ పాలన అంతం కోసం నేను నాగరాజుని గెలుస్తా.
అక్క అట్లా పోండి అక్క, దగ్గరలో ఉండండి.
నాగరాజన్న మనలో ఒక్కడే మన కష్టం కన్నీరు తెలిసినోడు, ఇక్కడే పుట్టి పెరిగిన వాడు. ఏసీ రూమ్లో కూర్చుని ఓట్ల కోసం అందరం బాగుంటాం.
అక్క నువ్వు నాతో ఏం మాట్లాడొద్దండి వెళ్ళండి.
నేను నాగరాజన్న నమ్మాను. ఈసారి నా ఓటు బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారానికి కృషి చేసే నాగరాజన్నకే వేస్తాను.
మీరు ఎన్నికలే రండి అక్క ఎన్నికలే రండి.
మన పాత జెండా మారితేనే మన తలరాత మారుతుంది. తరాల బానిసత్వాన్ని తరిమి కొడదాం. బహుజన్ సమాజ్ పార్టీకి పట్టం కడదాం.
నువ్వు చెప్పిందే నిజం. పద, ఇద్దరం కలిసి గడప గడపకు వెళ్ళి బిఎస్పీ ఓటేద్దామని చెబుతాం. నాగరాజుని గెలిపించుకుందాం.
రాయదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా చిందునూరు నాగరాజు గారిని గెలిపిద్దాం
ఓటేద్దాం. గెలిపిద్దాం గెలిపిద్దాం.
అట్లా రండి అక్క అట్లా.
చిందునూరు నాగరాజు గారిని వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జాతీయ అధ్యక్షురాలు బిఎస్పి కుమారి మాయావతి గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చిందనూరు నాగరాజు గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చిందనూరు నాగరాజు గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
బిఎస్పి స్టేట్ సెక్రటరీ
రాయదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న
చిందనూరు నాగరాజు గారి ఏనుగు గుర్తు.
ఏనుగు గుర్తుకే మీ ఓటు.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
చిందునూరు నాగరాజు గారిని గెలి
జై బిఎస్పి, జై జై బిఎస్పి. మాయావతి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
చిందనూరు నాగరాజు గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏనుగు గుర్తుకే మన ఓటు.
ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
బిఎస్పి స్టేట్ సెక్రటరీ
రాయదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న
చిందనూరు నాగరాజు గారి ఏనుగు గుర్తుకే
మీ అమూల్యమైన ఓటును వేసి
వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపించ ప్రాప్తి.
ఏనుగు గుర్తుకే మీ ఓటు.
ఏనుగు గుర్తిద్దాం, గెలిపిద్దాం.
చిందనూరు నాగరాజు గారిని గెలిపిద్దాం.
చిందనూరు.
మన ఓటు వాడుకొని గెలుచుకునేవాళ్ళే నాయే అందరూ తర్వాత పట్టించుకునేవాడే లేడు.
ఉన్నాడే మన బరువు బాధ్యతల్ని పంచుకునేటోడు మన పిల్లలు మన ఊరు రాకూడదని కంపెనీలు మన ఊరికే తెచ్చేటోడు మన ఇల్లు ఇరుకుగా ఉండకూడదని మూడు కోట్లలో మనకి విశాలమైన మన నియోజకవర్గం రూపురేఖలు మార్చడానికి ప్రభుత్వాలను
అన్న నిలబెట్టినాడు ఆయన ముందు శ్రీరంగపూడి ఫిలిం తీస్తారు కదా. అన్న.
ముందు ఎంత దూరం.